అగ్ని ప్రమాద బాధిత కుటుంబాన్ని పరామర్శించిన కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్. మోండా డివిజన్ పరిధిలోని కుమ్మరిగూడ కోనేరు బస్తీలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో ప్రమాదం సంభవించి రామచంద్ర గారి గృహం పూర్తిగా కాలిపోయింది. విషయం తెలిసిన వెంటనే హుటాహుటిన ఎమ్మెల్యే శ్రీగణేష్ సంఘటన స్థలానికి చేరుకుని అగ్ని ప్రమాద బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. అక్కడి నుంచే అధికారులతో మాట్లాడి బాధిత కుటుంబాన్ని ఆదుకోవాలని, వారికి ప్రభుత్వం నుంచి వ్యక్తిగతంగా తన నుంచి పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని చెప్పారు. బాధిత కుటుంబాన్ని పరామర్శించిన వారిలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు సంతోష్ యాదవ్, వెంకట్రాజ్, దేవేందర్, రాజు తదితరులు ఉన్నారు.
బయట సిస్టమ్, కంప్యూటర్, ఇగో బియ్యం రేషన్ తెచ్చుకున్నది, అది కూడా కాదు.
కొంచెం హెల్ప్ చేయండి సార్ చాలా, ఎందుకంటే చాలా లోపల చాలా డ్యామేజ్ అయింది. చిన్న పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు.
టీవీ కానీ మన కూలర్ మొత్తం ఇవాళ 20,000 నేను పిల్లల ఫీజు కడదామని చెప్పేసి పెట్టాను సార్ కూలర్ మీద.
రిపోర్ట్ అయితే రాయండి. వాళ్ళు చెప్పిరా ఎంఆర్?
అన్ని ఇగో ఇదే సార్, ఇదే
రేపు మార్నింగ్ ఎగ్జామ్స్ అన్ని
రేపు ఎగ్జామ్స్ అని చెప్పేసి
సార్.
కాలిపోయినాయి సార్ అని తీసుకొచ్చాను సార్.
తీసుకొచ్చి
నేను
రేపు
కూలర్ మీద పెడితే
కూలర్ మీద పెట్టేసాను,
పొద్దున ఫీజు కట్టాలనేసి 25,000 పెట్టి ఈమె షాప్కి వెళ్ళింది, కాలిపోయినాయి.
చూస్తున్నాను, కాలిపోయినాను సార్.
ఏ స్కూల్?
సెయింట్ ఇద్దరు బాబు.
సెయింట్ మేరీస్. రేపు ఎగ్జామ్స్ రాయారు ఇక.
ఏ క్లాస్ నువ్వు?
ఏ క్లాస్ చెప్పండి.
Third class, second class.
పట్టుకోరండి.